హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము రాయలసీమకి అయితే వెళ్తున్నాము.
హాయ్ గాయ్స్,
పాట్ బిర్యానీ తెచ్చుకొని వనంలో అయితే ఎంజాయ్ చేస్తాం గాయ్స్. ఇటు చూస్తుంటే ఇటు కొట్టి మా వాళ్ళు తీసే ఇంకా
don't worry, మీరు ఆగినా రెడ్ ఎఫ్ఎం లో ఎంటర్టైన్మెంట్ మాత్రం ఆగదు.
biryani తీసుకొని మటన్ పాట్ బిర్యానీ వెళ్తున్నాం.
చేసుకొని నగరవనంలో తినాలను.
నగరవనంలో తినాలి పోయినప్పుడు. ఏ గాయ్స్, బుల్డోజర్ గాయ్స్.
ఏంత్రే ఏచే
वो कार के सामने रखा, कल रखा है नहीं। देखा, रख रे, रख रे, रख रे।
అరే ఈ ఓపెన్ నైరీ అనకే అనకే
कौन है?
గాయ్స్, ఈరోజు సండే కాబట్టి మా ఫ్రెండ్స్ అందరం కలిసి నెల్లూరులో వనం అనే పార్క్ ఉంది. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు మనం రాయలసీమ మటన్ పాట్ బిర్యానీ అయితే తీసుకెళ్తున్నాము. ఇప్పుడే తీసుకొని మొత్తం ఎయిట్ మెంబర్స్ నైన్ మెంబర్స్ ఉన్నాము. పాట్ బిర్యానీ తీసుకొని ఇంకా స్టార్ట్ అవుతాం. కౌంటర్ దగ్గర మా అన్న అయితే పార్సల్ తీసుకుంటున్నాడు. ఒక పార్సల్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ ఎంతో పర్ అందరూ ఒక పాట్కి ఫోర్ మెంబర్స్ తినొచ్చు. నెల్లూరులో రాయలసీమ బిర్యానీ అంటే టాప్ అనమాట. మటన్ బిర్యానీకి రేష్మా కూడా ఉంది, రేష్మా కూడా బాగుంటుంది అని చెప్పారు. కానీ రేష్మా అయితే తీసుకోలేదు మా వాళ్ళందరూ. ఇంకా వస్తున్నారు కదా ఎర్ర టీ షర్ట్ చేసుకుని, వాడికి వారం నుంచి చికెన్ తిని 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 స్టమక్ అప్సెట్ అయిందంట.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా ఇంకా సిద్ధయ్యకి వెళ్ళి వెజ్ తెచ్చుకుంటున్నాడు, వెజ్ పార్సల్. నెల్లూరులో సిద్ధయ్య మెస్ అనేది చాలా ఫేమస్, బాగుంటది ఇక్కడ ఫుడ్ అయితే. ఏంద్రా వరుసగా వస్తున్నారు, వరుస పెట్టే ట్రైన్ ఆట. పార్సిల్ అయితే తీసుకున్నాం, ఇంకా రాలేదు, వెయిట్ చేస్తా ఉన్నాం పార్సిల్ కోసం. మా వాడైతే సిద్ధయ్య పార్సిల్ అయితే తీసుకున్నాడు. గణేష్, సారీ గైస్, గణేష్ అంట, సిద్ధయ్య కాదంట, మిస్అండర్స్టాండ్ మిస్అండర్స్టాండ్ అయింది గాయస్. నోట్లో వేలు పెట్టుకుని ఇందాక నించున్నాడు గాయస్. ఇడు ఇదేందో ఈడు ఈడు దీనంగా ఉంటాడు, ఏదో పోగొట్టుకున్నట్టు. మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి గాయస్, మనోడికి నెల అయిందంట. ఇప్పుడు ఈ పని చెప్పి గాయస్ ఇంకా రాలేదు పాట్ బిర్యానీ. అమ్మమ్మ కూడా తీసుకెళ్ళిపోతా ఉందా. పాట్ బిర్యానీ అయితే తీసేసుకున్నాం గాయస్. ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం. ఇంకా స్టార్ట్ అవ్వాలి మనం. ఇంకా కార్లో ఎక్కండి రా, ఎక్కరా
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు.
అవును మామ తీస్తాం. ఇంకా నెల్లూరు నగరవనం పార్క్ వెళ్దాం అనుకున్నాం గాయస్. అక్కడైతే ఈరోజు సండే కదా, వర్షం పడుతుందని చెప్పి క్లోజ్ అన్నారు. సో సడన్గా షాక్ అయిపోయాం అందరం. సో అందుకే మన కార్ అక్కడ పార్క్ చేసి ఇంకా మా వాళ్ళందరూ ఇదే ఈ బిల్డింగ్లో ఉన్నారు, అపార్ట్మెంట్ పైన మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్ ఇది. సో ఇక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ అక్కడికి వెళ్ళి ఇంకా చిల్ చేయాల. హాయ్ చింటూ బాయ్, నీకు లేదులే ఈరోజు మాదే పార్టీ ఇక్కడ.
ఉంటే తెలుస్తుంది గాయస్. మెట్లు ఎక్కి ఎక్కి ఇంకా అలసిపోతున్నా. ఎంత అలసినా పర్లే, ముందు బిర్యానీ మొత్తం అయిపించేయాలి ఈరోజు ఎట్టయినా కూడా. తగ్గేదే లే మనం దాంట్లో అయితే. రెండు ఫ్లోర్లకి ఎట్ అయిపోతే ఎట్ట గాయస్, భయంకరంగా ఉంది నాకా. చెప్తున్నాడు మా వాడికి రెండు థమ్స్అప్లు తీసుకొని వచ్చేసాం. ఫైనలీ పైకి అయితే వచ్చేసాం. మా ఫ్రెండ్స్ని చూపిస్తాం మీ అందరికి. అదిగో నుంచి వ్యూ చూడండి గాయస్ ఎంత బాగుందో. ఇది శేషు స్కూల్ అనమాట, ఇంగ్లీష్ మీడియం హై స్కూల్. ఇక్కడ మనం చదవాలా, నేను గవర్నమెంట్ స్కూల్ చదివింది. ఇక్కడ నుంచి లేక్ వ్యూ చూడండి, హైవే పక్కనే ఉంటది. స్టార్ట్ చేయాలా? రారే రే తొందర రా, ఇంకా ఆగలేస్తుంది. అయితే స్టార్ట్ చేయాలి గాయస్.
హాయ్ గాయ్స్,
హాయ్ చెప్పు, హాయ్ బోల్ చెప్పదంట.
హాయ్ చెప్పు, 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 చెప్పు, హాయ్ చెప్పు.
రే హాసిల్ హోనా రే, హాసిల్ నొక సరే సరే ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇవి చూడు చేతులు మిల్లర్ ఆడతా కదా అతను ఈయన. స్టార్ట్ చేయండి రా. ఏదో పాట పెట్టి తీరా. అల్లు చిల్లీ చికెన్ అల్లు చూసుకోండి. ఏందిరా పంచట్లేదా?
Sorry, chicken fry, mutton pot biryani, వంకాయ కూర, నైన్ కర్రీ.
మరి నీ రాలా? ఆవిడ పంపకాలు చేస్తున్నాడు ఇప్పుడు, అన్నం పంపకాలు. హాయ్ బోలరా, హాయ్ చెప్పరా. Hi guys, అందరు తినే దాంట్లో ఉన్నారు గాయస్.
Hi guys, bye guys.
ఇంకా ఒకటి నాది, ఒకటి నాది
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
తగ్గేదేలే. వేసుకో వేసుకో, అదే వేసుకో, ఇది మొత్తం వేసుకో.
तीन अंडे तो ले रालेवा चार
अरे
నాలుగు గుడ్లు చిల్లీ చికెన్ ఇస్తారు గాయస్.
रे आई खाना ये क्या रे ताया कितना कम
आराम से करो।
మేము వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి ప్లాన్ వేస్తుంటాం గాయస్, అందరు కలిసి తింటాం. ఇంకొక ఇద్దరు మిస్ అయ్యారు, పనుందని బయటికి వెళ్ళిపోయారు. ఇంకా మేము స్టార్ట్ చేసుకుంటున్నాం. సూపర్ ఉంది మటన్ బిర్యానీ అయితే, వేరే లెవెల్. ఏదో ఒకటి చెప్పండి రా కెమెరాకి.
చాలా బాగుంది గాయస్.
బా అంతేనా, అయిపోయిందా?
స్పూన్ ఇది వంకాయ కూరలో కలుపుకుంటున్నాను.
మాటలు లేవు, లాస్ట్
లాస్ట్ అంట
చాలా బాగుంది.
టైం కదే తీయలేదు మా స్వీటా మోసం చేశాడా?
इधर प्याज है।
అలా స్వీట్ లేదండి మావాడా, మోసం చేశాడా?
చూసుకోలేదు.
నార్మల్ గా పాట్ బిర్యానీ కొన్నప్పుడు దానికి ఏదో ఒకటి ఇస్తారు కదా స్వీట్ డెజర్ట్ లెక్క. ఇంకా ఈసారి అయితే మాకు లేదు, లాస్ట్ టైం తీసుకున్నప్పుడు అయితే ఇచ్చారు. అలిగారు మా వాళ్ళు, ఇంకేం చేయలేము, కొనుక్కొని తిన్నాం అంగట్లో. ఇంకేంద్రా గోంగూర అంట కాయ ఎర్రగా ఉంది, గోంగూర పచ్చడి వేస్తే ఏవి ఉంటుంది. నెల్లూరులో మటన్ బిర్యానీ అంటే రాయలసీమ అంతే.
అలా గాయస్, అంతా ఇప్పుడు వేసాం గాయస్. బోలు
థమ్స్అప్ ఇచ్చారు గాయస్ నైస్ గా. ఫస్ట్ అన్నకి ఇచ్చే, ఫస్ట్ అన్నకి ఇచ్చే. నేనే కదా
పుష్పాన్ని
నేనే అన్న హీరో హీరో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
వాన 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 నీలాకాశంలోన ఆకాశంలోన.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు.
మామకి కనబడదు మా. ఏ మామ
నా కళ్ళు ఎక్కడ పోయాయి? వీడు యూట్యూబర్ గాయస్, వీడికి అంతా పిన్నిసులు ఉక్సులు రైకులు జాకెట్లు కావాలి, రైకులు జాకెట్లు కావాలి.
పెద్దలు ఏం చెప్పారా? తినమన్నారు తినమన్నారు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
మా దాంట్లో ఒక యూట్యూబర్ మిస్ అయ్యాడు గాయస్. వాడు గట్టి బ్యాట్స్మెన్, వాడికంట వారం నుంచి చికెన్ తిని కడుపులో అప్సెట్ అయిందంట. నాకు తెలిసి ఇంట్లో మటన్ ఏ కూర వండి ఉంటారు, అందుకని రాలవు అందుకని రాలవు.
ఆలోచించిందా ఎలా
ఆలోచిందా? ఆలోచిందా? చూసారా చూసారా?
వాన వాన
డాన్స్ చేస్తావా? డాన్స్ చేస్తావా? డాన్స్ డాన్స్ పాట పెట్టావా?
జెసికా
ఇదో కెమెరా ఆడ వీడియోలో చూడు, వీడియో హాయ్ అని చెప్పు. నువ్వు పడతావు హాయ్ చెప్పు. హాయ్ చెప్పింది రే.
హాయ్ బోలియా హాయ్ చెప్పిందా? హాయ్ చెప్పు, హాయ్.
ఏం పేరు నీ పేరా?
చెప్పు.
అమ్ముకుంటే అది కాదు, అమ్ముకుంటే నాన్న కుట్టినవా?
నాన్న కొట్టాను కొట్టేది అమ్మ తరలా నీకు అమ్మంటే ఇష్టమా నాన్నంటే ఇష్టమా?
నాన్న
అమ్మే ఇష్టం. అది అమ్మ తర అమ్మ తర.
సురేష్ గురు
ఏమిరా అయిపోయిందా?
పది నిమిషాలు ఆగు.
గాయస్ వీడు డమాల్ గాయస్ వీడు
వాడు అట్టిపండు గాయస్, అందుకే మా అట్టిపండు గాయస్, అందుకే మా
ఏమిటండి మీరు మాట్లాడేది?
టీంలో వేసుకుంది వాడు, అంత తినలేడు.
నువ్వు తినవా? ఏంది తింటుంది?
చికెన్, మటన్, మటన్ చెప్పు.
నీకు అమ్మ ఇష్టం, నాన్న ఇష్టం? మామ.
నీకెవరిష్టం?
మామ?
అమ్మ కొట్టే.
చందమామ.
నీకెవరిష్టం?
చందమామ.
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 చిన్నమామ ఇష్టమా?
చిన్నమామ ఎవరు? చిన్నమామ ఎవరమ్మా?
జగన్ మామ ఇష్టమా?
ఇదిగో.
ట్యాబ్ ఇస్తాడు.
జగన్ మామయ్య.
మామ ట్యాబ్ ఇస్తాడు నీకు.
ఇదిగో జగన్ మామయ్య.
సార్ మామయ్య.
ఆ? ఇట్లా అమ్మా. ఇటు తిరుపురా.
దో వీడియో వీడియో హాయ్.
తిరుపురా, థమ్స్అప్ ఇస్తా.
వీడియో హాయ్ చెప్పు.
థమ్స్అప్ ఇస్తా. ఒక్కసారి మామయ్య అను. మామయ్య మామయ్య అను.
అను.
మామయ్య.
చైన్ తీసుకురాలేదా? రాలేదు, చేయలేదు, చేయలేదు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఏం కాదమ్మా,
చందమామ చందమామ అంత దూరం ఎందుకమ్మా?
చందమామ రావే జాబిల్లిరా.
నీకు రైమ్స్ వచ్చా? చిట్టి చిలకమ్మ వచ్చా? చిట్టి చిలకమ్మ గుండెలో బిర్యానీ ఉందమ్మా.
మొక్కలు ఉన్నాయమ్మా, రైస్ లేదమ్మా, రైస్ లేదమ్మా. సుబ్బయ్య పోదామా?
పాల్పిండి ఇచ్చారా? అమ్మఒడి వేసారా? ట్యాబ్ ఇచ్చారా?
ఇచ్చాడు.
దాంట్లో మోడు మార్చేసామా? వీటిని పెట్టుకున్నావా? వీటిని పెట్టుకున్నావా? ఏరా ఈడు ఒక ముక్కకి ఎక్కువ, రెండు ముక్కలకి తక్కువ. ఈడు అది రివర్స్ చెప్పా.
మూడు రోజులు ఎక్కువ, ఒక రోజు ఎక్కువ.
మూడు నైన్టీకి తక్కువ, క్వార్టర్ ఎక్కువ, క్వార్టర్ ఎక్కువ. ఏం లేదు, ఏం లేదు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
అమ్మో. అన్నం తీసుకోవాలా? లేదు, నువ్వు తీసుకుంటేనే మామయ్య అని ఒకసారి ఒ- ఒక్క డ్రాప్ ఇస్తా.
మామయ్య
ఒకటి కోడి ముందా గుడ్డు ముందా?
గుడ్డ ముందు, గుడ్డ ముందు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అంతే కదా. పెద్ద రాయిని కొట్టాలంటే చిన్న రాయిని పట్టాలా? పెద్ద రాయిని కొట్టాలంటే చిన్న రాయిని పట్టాలా?
వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. కాసేపు తర్వాత మొత్తం తినేసి మళ్ళీ లాస్ట్ ఫైనల్ టచ్ వీడియో. ఏం పాప ఏమంట రే, ఏదో చెప్పురా పాప, ఏదో చెప్పు. థమ్స్అప్ తాగు, తాగి చెప్పు, తాగి ఏందో చెప్తాడంట, చెప్పురా ఇప్పుడు చెప్పు. ఆ వెళ్ళాం
ఇవే తగ్గించుకుంటే మంచిది.
రావట్లేదా? ఈడెవడ్రా ఈడా?
వెళ్ళాము.
ఎవడు మమ్మీ ఈడు, ఎవడు మమ్మీ ఈడు అని చూస్తుందా నాయన.
నువ్వేదో చెప్పాను.
మా అమ్మ కొట్టి, అమ్మ కొట్టి కొట్టోండి, కొట్టు కొట్టోండి కొట్టవా? అరే ఇదే ఈడు కొట్టుకున్నాడులే, ఇదే ఈడు కొట్టుకున్నాడులే. మా అమ్మ కొట్టి ఇదో ఇప్పుడు ఒకడు వస్తాడు, తాత వాడి పేరు షరీఫ్.
తాతయ్య ఇదిగో పెద్ద తాతయ్య.
వాడు రా, వాడు వస్తాడు, వాడు వస్తాడు ఉండు. వాడు రాగానే వాళ్ళ ఒక పాట పాడు నువ్వు. టైం ఎంత? ఇదో ఇదో అమ్మకుట్టి ఏం పాడాలి తెలుసా? ఇదో ఇదో అమ్మకుట్టి ఇదో రే క్యారా వేస్కా జెస్సికా ఇదో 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 ఒకడు వస్తాడు, ఇదో చూడు ఇటు చూడు, ఒకడు వస్తాడా, వాడికి ఏం చెప్తావు తెలుసా?
ఇదిగో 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 ఇట్లా ఇట్లా. ఓ జెసికా
తాత తాత యాడికి వెళ్ళావు అని చెప్పు. సుబ్బయ్య మెస్ నీకోసం వెయిట్ చేస్తుంది అని చెప్పు. యాడికి వెళ్ళావు నీకోసం గణేష్ మెస్ వెయిట్ చేస్తుంది. ఇంకాని ఇంకా చేతులు కాళ్ళు మొత్తం కడుక్కొని ఇంకా స్టార్ట్ చేయి బ్యాటింగ్. మేమందరం అయిపోయిన తర్వాత వచ్చాడు గాయసుడు.
స్వీటు లేదు
ఇగో మెస్సా వాడెవడు తెలుసా? వాడెవడోడా? ఎవడోడు మావయ్య. అదో అదో పిలువు ఒకసారి మావయ్య అను, వెంకయ్య అను.
ఓరోరే సుబ్బురో
సో గాయస్ ఈడైతే ఇప్పుడే వచ్చాడు. పాపం వీడికి ఒక వారం నుంచి వాళ్ళ ఓనర్ చికెనే చికెన్ అంట. పాపం ఈరోజు సండే కదా, ఇంకా చికెన్ తింటే మళ్ళీ మటన్ తింటే షెడ్కి వెళ్ళిపోతాడని పాపం గణేష్ మెచ్చింటి వెజ్ తెచ్చుకుని వచ్చాడయా మావోడా.
కదా గణేష్ పోయి
ఇదో అప్పడాలు, ఏంద్రా రసం, సాంబారు,
ఆవకాయ పచ్చడి, పప్పు, కూరగాయ,
రసం ఆడింది.
ఇదో పెరుగు, ఇదో వడియాలు, ఇదో ఇంకేముందిరా అప్పడాలు,
పెరుగు, వడియాలు.
ఏ.
వైట్ రైస్, వైట్ రైస్ వీడికి. పెద్దోళ్ళు ఏం చెప్పారా? ఫైనల్లీ తినడం అయితే కంప్లీట్ చేసాము. ఈ సండే అయితే బాగా జరిగింది. ఒకటే ఏమంటే మా డిసప్పాయింట్మెంట్, ఇక్కడ వనంకి వెళ్దాం అనుకున్నాం కదా పార్కు, సో అక్కడికి వెళ్ళి ఉంటే అక్కడ కొంచెం ఇంకా కొంచెం చిల్ అయ్యేది, కొంచెం బాగా వీడియో వచ్చేది. సో ఏం చేస్తాం, వర్షం ఇక్కడైతే వర్షం పట్టడం లేదు, ఆడైతే వాళ్ళు వర్షం పడుతుందని చెప్పి ఎవరిని రానిట్లేదంట, క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఎక్కడో చోట అయితే ప్లాన్ చేస్తాము గట్టిగానే, మంచిగా వీడియోస్ అయితే తీసుకోవచ్చు. ఒకసారి మనం భుజం నెల్లూరు సిటీ చూద్దాం. అదో చూడండి క్లైమేట్ ఎట్టుందో, హెవీగా ఉంది. భుజం నెల్లూరు చాలా పెద్దది నెల్లూరు సిటీ.
నెల్లూరు సిటీ ఇంకా ఇక్కడ నుంచి నెల్లూరు సిటీ ఎంటర్ అయ్యేది మన భుజమే నెల్లూరు నుంచి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. అక్కడ బోర్డు ఉంటుంది, ఆ బోర్డు నుంచి ఇంకా స్టార్ట్ అనమాట నెల్లూరు సిటీ. ఇంకా లోపలికి వెళ్తే మొత్తం ఇంకా ఏదో ఒక సజెషన్ ఇయ్యండి గాయ్స్. ఈడు ఎప్పుడు ఏందో కోల్పోయిన వాడు నట్టు ఉంటాడు ఈడ. ఎందుకో నాకు అర్థం కాదు. ఏమో ఎందుకు రావుడు ఎప్పుడు అట్టుంటాడా? ఎవరా ఎందుకు రావుడా మామ చెప్పండి రా. వాడు ఎందుకు రా బా
ఓడియం కాబట్టి ఓడియం కాబట్టి.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే? పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తే నా కొడక నువ్వు రే నాశనం అయిపోతావురా.
వడియం ఓడా నువ్వు నువ్వు వడియం అంట వడియం. ఏదో మామ డాన్స్ చేస్తున్నాడు చూడు మామయ్య. మామయ్య నాకు డాన్స్ రాదు. ఆ దాంట్లో పుష్ప అంటే ఈడ తిప్పరా అది వేసారు. ఏం పుష్ప పొట్ట ముందుకు వచ్చిందే, దాన్ని వెనక్కి తట్టు చేత్తో. దో వెజిటేరియన్ మా దాంట్లో ఫస్ట్ టైం అయ్యా ఈడు వెజిటేరియన్ తిన్నావా? ఇడు ఫస్ట్ టైం రా,
తిని తిని అయిపోయింది.
ఇడు ఫస్ట్ టైం అయ్యా ఈడ. మా ఒకసారి హాయ్ చెప్పమా అని. ఏం ఏం తింటున్నావు మా నువ్వా? ఏం తింటున్నావు? ఒరే ఒరే వీడియో ఆన్లో ఉందిరా. ఏం తింటావు మా ఒకసారి చెప్పి తినరా.
వద్దులేమో వద్దులేమో.
మెగాస్టార్
దబిడి దిబిడి
పెళ్లి కళ వచ్చేసింది బాలా.
Power star.
అస్సలాము అలైకుం. యాలక్కై సలాం.
అబ్దుల్ కలాం.
ఖుదా హాఫిజ్.
ఎంఆర్ ఆఫీస్.
పెట్రా పెట్రా నా కొడుకు ఫోన్ పెట్రా.